తెలుగు రాష్ట్రాల్లో సంభవించిన వరదల కారణంగా చాలామంది నిరాశలైన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక అప్పటి నుంచి ప్రజలు పడుతున్న కష్టాలను చలించిపోయిన సినీ సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు, బడా వ్యాపారవేత్తలు విరాళాలు ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా సినీ సెలబ్రిటీలు అయితే అందరూ దాదాపు ముందుకు వచ్చి తమ వంతు విరాళాలను ప్రకటించారు. అందులో Tollywood senior hero megastar Chiranjeevi గారు సైతం విరాళాలు ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. రెండు తెలుగు రాష్ట్రాలకు చెరో 50 లక్షల రూపాయలు ఇచ్చారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇక ఇదిలా ఉండగా చిరంజీవి గారు వరుస సినిమాలతో మరోవైపు దూసుకెళ్తూ ఉన్నారు. మరోవైపు ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడల్లా మెగాస్టార్ చిరంజీవి గారు చేస్తున్న సాయం గురించి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు విజయవాడకి వెళ్తున్నారట. విజయవాడలో జరుగుతున్న వరద పరిస్థితులపై ఆయన ఆరా తీయనున్నారట. ఇప్పటికే తన టీంతో మెగాస్టార్ చిరంజీవి గారు విజయవాడ ప్రజల కోసం ఒక మెగా నిర్ణయం తీసుకున్నారట. వంట సరుకులు, నిత్యావసర సరుకులు ఫ్రీగా ఇచ్చే విధంగా మెగాస్టార్ చిరంజీవి గారు ప్లాన్ చేశారట. దీంతో ఫుల్ షాకులో ఉన్నారట సిబిఎన్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక సినిమాల విషయానికి వస్తే మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం విశ్వంబర సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమా వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాలో త్రిష హీరోయిన్గా నటిస్తోంది.